కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామాభివృద్ధికి నిధులు మంజూరు చేసినందుకు బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మరాజుకు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు కృతజ్ఞతలు తెలిపారు. నల్లమోతువారిపాలెం గ్రామంలో నిరుపేదలకు చేతిపంపుల ఏర్పాటుకు మండల పరిషత్ నిధుల నుండి నిధులు మంజూరు చేసినందుకు తాండ్ర సాంబశివరావు ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మరాజుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు మాట్లాడుతూ, చేతిపంపులు లేని నిరుపేదలను కులమతాలకు అతీతంగా గుర్తించేందుకు తానే స్వయంగా ఇంటింటికి తిరిగి సర్వే చేశానని తెలిపారు. ప్రజల కష్టాలను తెలుసుకోవడం, నిజమైన నిరుపేదలను గుర్తించి వారికి సహాయం చేయడం ప్రజాప్రతినిధిగా తన బాధ్యత అని ఆయన అన్నారు. తన సెగ్మెంట్లో నిధులు మంజూరు చేసిన శాసనసభ్యులు శ్రీ వేగేశన నరేంద్రవర్మ రాజుతో పాటు ఎంపీపీ శ్రీమతి యారం వనజ మరియు ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావులకు కూడా ఎంపీటీసీ సభ్యులు తాండ్ర ధన్యవాదాలు తెలియచేశారు. గ్రామంలో బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధిగా తానే స్వయంగా తిరుగుతూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ అర్హులను గుర్తించే కార్యక్రమం చేపట్టడం పట్ల తాండ్ర సాంబశివరావు పలువురు ప్రజాప్రతినిధులకు ఆదర్శంగా నిలుస్తారని ప్రజలు అభినందిస్తూ కొనియాడారు. ఇంటింటికి తిరిగి సర్వే చేసే కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు తాండ్ర సాంబశివరావుతో కలిసి టీడీపీ గ్రామ పార్టీ ఇన్ఛార్జి మునిపల్లె చిన్న, నాయకులు దొడ్డక షరీఫ్ యాదవ్, కార్తీక్, పులుగు సంజీవరావు, వెంకటేశ్వర్లు, లక్ష్మీనారాయణ, రావినూతల అనిల్, అలీబాబు, పంచాయతీ వార్డు మెంబర్ బాపట్ల పద్మ తదితరులు పాల్గొన్నారు.
గారు నిరుపేదలకు ఎవరైతే పంపులు, చేతి పంపులు మరి లేకుండా ఉంటారో వారికి పంపులు వేయమని చెప్పి నాకు కొంత నిధులు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఇంటికి కూడా తిరిగి కులాలకి, రాజకీయ పార్టీలకు అతీతంగా నిరుపేదల్ని, పంపులు లేనటువంటి పేదల్ని గుర్తించి స్వయంగా నేనే తిరిగి ఎంక్వైరీ చేయటం జరుగుతుంది. ఈరోజు చాలా వరకు అన్ని పాలెల్లో యాదవులు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఓసీలు కానీ అందరికీ కూడా, గౌడుపాలెం కానీ మొత్తం తిరిగి స్వయంగా ఎంక్వైరీ చేసి నిరుపేదలకు పంపులు లేనటువంటి వారికి పేర్లు రాసుకోవడం జరుగుతుంది. మా గ్రామానికి మరి చేతి పంపులకి నిధులు మంజూరు చేసినటువంటి బాపట్ల శాసనసభ్యులు వారికి మరొక్కసారి నరేంద్ర రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పంపులకి సహకరించినటువంటి, మా గ్రామానికి నిధులు వస్తానికి సహకరించినటువంటి కర్లపాలెం ఎండిఓ అద్దూరి శ్రీనివాసరావు గారికి కానీ, మిగతా అధికారులకు కానీ, అదేవిధంగా మా ఎంపీపీ గారికి శ్రీమతి యారం వనజ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఏ ఆశయం కోసం అయితే పేదలకి కోసం ఈ కేటాయించారో ఎమ్మెల్యే గారు, ఆ ఆశయంకి అనుగుణంగానే నిరుపేదలను గుర్తించి వారికి వేయటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.